నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో trivikram srinivasకి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. దర్శకుడిగా ఈయన చేసిన చాలా సినిమాలు ఇండస్ట్రీలో మంచి విజయాలను అందుకున్నాయి. మొదట రైటర్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆ తర్వాత ఆయన చేసిన వరుస సినిమాలు ఇండస్ట్రీలో సూపర్ సక్సెస్లను సాధించడంతో ఒక్కసారిగా ఆయన స్టార్ డైరెక్టర్ లిస్టులోకి చేరిపోయారు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం ఆయన తన తదుపరి సినిమా ఎవరితో చేయాలి అనే దాని మీద చాలా రకాల చర్చలైతే జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక దాంతోపాటుగా pawan kalyan చేయబోయే సినిమాల విషయంలో కూడా trivikram చాలా జాగ్రత్తలు వహించి ఆయన ఎలాంటి సినిమాలు చేయాలి అనేది నిర్ణయిస్తూ ఉంటాడు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం Pawan kalyanతో ఉండే తన స్నేహితులందరినీ దూరం చేస్తున్నారు అంటూ కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. మొన్నటికి మొన్న బండ్ల గణేష్ను pawan kalyan నుంచి దూరం చేశాడు అంటూ కొంతమంది బండ్ల గణేష్ స్నేహితులు ఆవేదన వ్యక్తం చేశారు. నిజానికైతే బండ్ల గణేష్ Pawan kalyanతో పాటు ఉండేవాడు. కానీ trivikram ఎంట్రీ ఇచ్చి బండ్ల గణేష్ని దూరం పెట్టాలని Pawan kalyanతో చెప్పడంతో ఆయన అలాంటి నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక ఇప్పుడు మరికొంతమంది pawan kalyan చుట్టూ ఉండే వ్యక్తులను కూడా పక్కన పెట్టమని Pawan kalyanతో చెబుతున్నట్లుగా కూడా వార్తలు అయితే వస్తున్నాయి. మరి trivikram ఇలా ఎందుకు చేస్తున్నాడు అనే దానికి కొంతమంది చెప్పే సమాధానం ఏంటంటే, trivikram Pawan kalyanకి ఇంకా దగ్గరయ్యి ఆయన ద్వారా జరిగే ప్రయోజనాలన్నింటినీ తాను ఒక్కడే పొందాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇంకా ఇప్పటికే pawan kalyan డిప్యూటీ సీఎం అయిన విషయం మనకు తెలిసిందే. అయితే Pawan kalyanకు ముఖ్యంగా trivikram మాత్రం చాలా సపోర్ట్ని అందించాడు. తన రాతల ద్వారా కానీ, తన మోటివ్ స్పీచ్ల ద్వారా కానీ Pawan kalyanలో ఒక ధైర్యాన్ని అయితే నింపిన వ్యక్తిగా మనం Trivikramను అభివర్ణించవచ్చు. కానీ తను పవన్ చుట్టూ ఉన్న వాళ్లను దూరం చేయడంలో trivikram మీద కొంతవరకు నెగిటివ్ అభిప్రాయం అయితే ఏర్పడుతుంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.